వాసవి. ఈరోజు మన ఆర్యవైశ్యుడు, మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కొణిజేటి రోశయ్య గారి నాలుగో వర్ధంతి సందర్భంగా గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కార్యదర్శి గర్రే శ్రీధర్ గారు మరియు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు, సెక్రటరీ సూర్య రామచంద్రారావు, కోశాధికారి ఆర్వి చంద్రశేఖరు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గర్రే పుల్లయ్య గారు, ఉపకోశాధికారి సూర్య శ్రీనివాసరావు, సభ్యులు రాజేశ్వరి మేడం, కొప్పరపు వెంకటేశ్వర్లు, వీరందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం జరిగినది.